ఇండిపెండెంట్ ప్రకారం ప్లాస్టిక్ ఉత్పత్తిని తగ్గించడం మరియు రీసైకిల్ ప్రత్యామ్నాయాలు మెరుగుపరచడమే ప్లాస్టిక్ సమస్యకు పరిష్కారం. సముద్ర శాస్త్రవేత్తలు ఫెరంజీ ఆల్ఫమ్ అనే కొత్త జాతి ఫంగస్ ను కనుగొన్నారు. గ్రేట్ పసిఫిక్ ప్రాంతంలో తేలియాడే ప్లాస్టిక్ పై సూక్ష్మజీవులలో పి ఆల్ఫమ్ కనుగొనబడింది. సీసాలు, కిరాణా సంచులు వంటి మనం రోజు వాడే ప్లాస్టిక్ అయిన పాలిథిన్ లో ఈ ఫంగస్ క్షీణింపజేస్తుంది. యూవి కాంతి ప్లాస్టిక్ యొక్క యాంత్రిక విచ్ఛిన్నానికి సహాయపడుతుంది. దాంతో క్షీలింద్రాలు సులభంగా ప్లాస్టిక్ ను క్షీణింపజేస్తున్నాయి. ఈ ప్రయోగంలో పి ఆల్ఫమ్ 9 రోజుల్లో రోజుకు సుమారుగా 0.05% చొప్పున యూవి చికిత్స చేసి ప్లాస్టిక్ ను క్షీణింపజేస్తుంది. అంటే సముద్ర ప్లాస్టిక్ వ్యర్థాలను క్షీణింపజేయడానికి వీటికి చాలా సమయం పడుతుంది. వీటి పనితీరు నెమ్మదిగా ఉన్నప్పటికీ పి ఆల్ఫమ్ యొక్క ఆవిష్కరణ కాస్త ప్రోత్సాహకంగా ఉంది. ఇంకా ప్లాస్టిక్ తినే జీవులు ఉండవచ్చని పరిశోధకులు విశ్వసిస్తున్నారు. సముద్ర శిలీంధ్రాలు సంక్లిష్ట కార్బన్ ఆధారిత పదార్థాలను కుళ్ళింపజేస్తాయని, ఇతర జాతులు కూడా ప్లాస్టిక్ క్షీణతకు దోహదం చేస్తాయని గుర్తించారు. వీటన్నిటి ప్రక్రియ చాలా నెమ్మదిగా జరుగుతుంది. ప్లాస్టిక్ కాలుష్య సంక్షోభాన్ని పరిష్కరించడం అంత సులభం కాదు. కాబట్టి మనవంతుగా ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలి, ప్లాస్టిక్ ను నియంత్రణలో పెట్టాలి. ఈ ప్లాస్టిక్ తినే ఫంగస్ మానవ మనుగడకు హానికరమని కొంతమంది నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ ప్లాస్టిక్ తినే కొత్త ఫంగస్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే please like and subscribe my channel. Thanks for watching.